హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాను. అంటే ఎప్పుడు అవి ఇవి చూపించేదేనా, వంటలు కూడా చూపించవచ్చు కదా అనేసి ఎవరో ఒకరు మిస్ అవుతూ ఉంటారు కదా, నేను ఎందుకంటే నేను వంటలు కూడా చేస్తానని చెప్పాను. సో ఈరోజు ఏమిటంటే నాకు ఇష్టమైన ఆకు తాలింపు అంటే మునగాకు తాలింపు చేసుకుంటున్నాను అనమాట. అది మీకు కూడా చూపిద్దాము, చెప్దాము అనేసి అనిపించింది. సో మీరు కూడా ఒకసారి చూడండి మునగాకు తాలింపు, అది మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటాము అనేది కూడా అయితే చెప్తాను, చూడండి. సో ఈ వీడియో అయితే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. చూడండి, ఇదే నేను కోసుకొచ్చిన మునగాకైతే. ఈ మునగాకు వచ్చేసి మా అత్తల చెట్లో కోసుకొని వచ్చాను. నాకు చాలా రోజుల టాంచి ఈ మునగాకు తాలింపు చేసుకొని తినాలనేసి ఆశగా ఉన్నిందనమాట. అంటే నాకు చాలా ఇష్టము మునగాకు తాలింపు. ఇది ఉంటుంది కదా, ఇది ఇది పన్నంగుంటాకు, ఆ పన్నంగుంటాకు తాలింపు ఇవంటే నాకు చాలా ఇష్టం అనమాట. వీటిలలోకి వచ్చేసి రసం అన్న పప్పు అన్న ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకనేసి ఈరోజు రసం పెట్టుకొని మునగాకు తాలింపు చేసుకుందాము అనేసి చెప్పేసి మునగాకు కోసుకొని వచ్చాను. ఇంక దీన్ని ఒలుచుకోవాలన్నమాట నీట్గా అయితే. సో చూసారు కదా అండి, ఇప్పుడైతే నేను మునగాకు ఒలుచుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి అందరికీ తెలిసి ఉంటుంది ఒలుచుకునేది కానీ చేసుకునేది కానీ, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేసి నేను చేస్తున్నాను. సో అది కూడా మా పద్ధతిలో, అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు. మా ఊర్లో మేము ఎలా చేసుకుంటాము అనేది కూడా చెప్దామనేసి చేస్తున్నాను. నిన్న మామిడికాయలు కోసిన వీడియో చూసారు కదా అండి, చాలా ఫన్నీగా ఉంది కదా. అంటే మా ఊరి పిల్లకాయలతో వాళ్ళు ఎప్పుడు అంతే అలాగే ఉంటారు. నాతో అయితే ఇంకా ఎక్కువ చాల్తలు ఆడుతూ ఉంటారు అనమాట. పిల్లకాయలు వచ్చేసి చాలా బాగుంటారు, మంచి పిల్లకాయలు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎవరైనా చూడకుండా మిస్ అయింటే వెళ్ళి చూడండి ఖచ్చితంగా. వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది, అంటే ఫన్నీగా <laughs> ఉన్నింది కదా అందువల్ల. ఒకన్నా కామెంట్లలో అడుగుతున్నాడు, మీకు సినిమాలో ఛాన్స్ ఇస్తే వెళ్తారా అనేసి. నాకైతే acting పరంగా పెద్దగా ఇంట్రెస్ట్ లేదన్నా, మా ఆయనకైతే చాలా ఇంట్రెస్ట్, చాలా బాగా చేస్తాడు కూడా. ఏదైనా కూడా acting అయినా డ్యాన్స్ అయినా చాలా బాగా చేస్తాడు. మీకు మీరు ఒకవేళ చూడాలంటే Instagram లో మా అంటే చూడండి ఒకసారి. మా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి శ్రీను విపిఎం, శ్రీను విపిఎం అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి. నేను కూడా డ్యాన్స్ చేస్తానులేండి, కానీ నాకంటే మా ఆయనే బాగా డ్యాన్స్ చేస్తాడు. ఎందుకంటే ఆయన చూస్తే నేను నేర్చుకున్నాను కాబట్టి చాలా బాగా చేస్తాడనమాట. ఆయనకి చాలా ఇంట్రెస్ట్ acting పరంగా ఇది చేయాలని ఆయనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఒక సోషల్ మీడియాలో కానీ దేంట్లో అయినా కూడా దేంట్లో అయినా కూడా ఒక గుర్తింపు తెచ్చుకోవాలనేసి చాలా ఇంట్రెస్ట్ అనమాట మా ఆయనకు వచ్చేసి. కానీ అలాంటి ఆయనే ఇప్పుడు ఒక డ్యాన్స్ డ్యాన్స్ కానీ వీడియో కానీ ఏమీ చేయకుండా పనికి వెళ్తున్నాడు. ఎందుకంటే ఇంకా ఆయన వెళ్తేనే మాకు ఇంట్లోకి గడుస్తుంది కాబట్టి ఇంకా అవన్నీ ఆయన ఆపేసుకొని వెళ్తున్నాడు అనమాట.
ఎవరైనా చూడాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వెళ్ళి చూడండి. చెప్పాను కదండి, శ్రీను విపిఎం అని టైప్ చేస్తారంటే మా వీడియోస్ వస్తాయండి. ఒకసారి వెళ్ళి చూడండి, ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. సో చూసారు కదండి, ఇంకైతే నేను ఆకు కూడా ఒలిచేసుకున్నాను అనమాట నీట్గా అయితే. ఇంకైతే ఇది నీట్గా కడుక్కోవాలి, అది కూడా చూ ఇప్పుడైతే ఈ ఆకుని నేను ఈ నీళ్ళల్లో వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ గుణంలో కొంచెం ఆకున్నది, ఆ ఆకు కూడా ఇందులో వేసుకోవాలి కాబట్టి ఒక చేత్తో చేయలేను కాబట్టి నీళ్ళు తిప్పేసుకొని దాంట్లో వేసి పోస్తున్నాను అనమాట. నీట్గా కడుక్కోవాలండి ఆకైతే. ఈ ఆకు మీద చూడండి, తామర ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు మీద నీళ్ళు పడితే నిలబడతాయి, నిలబడి బిందు చుక్కల్లాగా నిలబడుతుంటుంది, అంటే ముత్యాలలాగా నిలబడిపోతుందిలా నీళ్ళు. ఆ మాదిరిగా ఈ ఆకుల మీద గడి నిలబడిపోతున్నాయి చూడండి. ఈ ఆకు ఎంత కడిగినా కడిగి అంటే నీళ్ళల్లో తడవనట్టే ఉంటుంది. అప్పుడు మనం ఇప్పుడు ఒలిసిన ఎట్టున్నదో ఆకు అట్టే ఉన్నట్టు ఉంటుంది చూడండి ఆకు కూడా. ఆకంత అయితే కడిగేసుకున్నానండి. ఇంకొకసారి గడి నీట్గా కడిగేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. ఎందుకంటే నాకేదైనా ఒక రెండు మూడు సార్లు కడిగితేనే కడిగినట్టు ఉంటుంది. ఏ ఆకు కూర వండాలన్నా తాలింపు చేయాలన్నా రెండు మూడు సార్లు కడిగితేనే నాకు కడిగినట్టు ఉంటుంది. సో ఈ ఇప్పుడు కూడా నేను మళ్ళీ నీళ్ళు పారబోసేసి ఇంకొక రెండోసారి కడుక్కొని ఒకేసారిగా అప్పుడు చూపిస్తాను. ఓకేనండి, చూస్తారు కదా, ఇప్పుడైతే నేను రెండోసారి కూడా కడుక్కునేస్తున్నాను. ఇంకైతే దీన్ని తాలింపు చేసుకోవాలి. ముందుగా అయితే గ్యాస్ ముట్టించుకోవాలండి. ఏంది గ్యాస్ మండట్లేదు, ఒకసారి ఆపేసి మళ్ళీ వేసి మళ్ళీ ముట్టిస్తాను. మండుకునింది. ఇంకైతే నేను గ్యాస్ ముట్టించుకున్నాను కదా, ఇప్పుడైతే బాణాలు పెట్టేసుకున్నాను గ్యాస్ పై అంటే ముట్టించుకొని. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనకి తాలింపుకి కన్నా కూరకైనా ఎంత సరిపడుతుందో అంత నూనె అయితే వేసుకోవాలండి. ఆ నూనె నూనె బాగా వేడెక్కనివ్వాలి. నూనె బాగా వేడెక్కినాక నేను ఆవాలు ఎండుమిర్చి ఉన్నాయి కదా అవి వేసేసుకుంటున్నాను.
ఇంకొచ్చేసి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని ఉన్నాను. ఇప్పుడైతే మనం కడిగి పెట్టుకున్న ఆకు ఉన్నది కదండి, ఈ ఆకు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఓ ఈ నీళ్ళు పడే కాడికి ఎక్కువ ఇది నూనె ఎగురు పడుతుంది అనమాట. అందువల్ల నేను కొంచెం దూరంగా వచ్చాను. ఇంకైతే మొత్తం ఆకు గుణంలో ఉండేది కూడా తీసేసుకొని నీట్గా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇందులో నేను నీళ్ళేం పోయలేదు, అందులో ఉన్నాయి కదా కొంచెం నీళ్ళు, ఆ నీళ్ళతోనే బాగా వాడుచుకునేవచ్చు అనమాట. ఇంకైతే నేను రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒకసారిగా వేసేసుకొని నీట్గా కలుపుకున్నామంటే మనకి బాగా ఉడుకుతుంది అనమాట. ఈ ఆకు కూడా అంటే ఉప్పు కూడా అందులో బాగా పడుతుంది. ఇంకైతే నేను కొద్దిసేపు మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకున్నామంటే బాగా ఉడికిపోతుందండి. చూస్తారు కదా, బాగా ఉడికిపోయినది కదండి. చూడండి, నీళ్ళు కూడా మొత్తం ఇంకిపోయినాయి. ఇలా ఉడికేటప్పుడు ఒక ఆకు అంటే ఇలా పక్కన ఏడన్నా పెట్టుకొని ఒక ఆకు ఇలా తుంచి చూసారంటే, ఇలా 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 తుంచి చూసారంటే మనకు ఉడికిందో లేదో అనేది బాగా తెలుస్తుందండి. ఇప్పుడైతే నాకు బాగానే ఆకు మొత్తం ఉడికిపోయింది. ఇంకొచ్చేసి నేను ఇందులో కొంచెం కారం చల్లుకుంటున్నానండి లైట్గా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కదా, అది కొంచెం కారంగా ఉంటుంది. దానికి తగ్గట్టు ఇంకొంచెం లైట్గా కారం వేసుకున్నామంటే మనకు తినేదానికి కారం ఒకరోజు స్పైసీగా బాగుంటుంది. అందువల్ల నేను కొంచెం కారం వేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకున్నాం కదండి, ఆ కారం వాసన పోయేంత వరకు బాగా వే వేయించుకోవాలన్నమాట. అంటే బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే బాగా వాడిపోయింది ఆకు కూడా అయితే. ఇంక నేను గ్యాస్ ఆపేసుకుంటున్నాను.
సో చూసారు కదా అండి, ఈరోజు నేను మునగాకు తాలింపు ఎలా చేసుకున్నాను. నాకు ఇలా చేసుకోవడం అంటే నూనెలోనే వేయించుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఏ ఆకు తాలింపు చేసుకోవాలన్నా ఇలాగే చేసుకుంటాను. ఒకసారి మీరుగా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది అయితే కామెంట్లో చెప్పండి. సో ఈ వీడియో అయితే ఇక్కడ దాకా ముగిద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, సామాన్లు తోముకోవాలి, పాపకి నీళ్ళు పెట్టాలి, పైగా పొద్దు కూడా పోతా ఉంది. సో అందువల్ల ఈ వీడియో ఇంతవరకు అయితే ముగిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. సో మరొక మంచి లాగుతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.